హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాలకు సర్వం సిద్ధమైంది. వైభవంగా గణనాథుడికి వీడ్కోలు పలుకుతున్నారు. నిమజ్జనం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. ట్యాంక్ బండ్ సహా జీహెచ్ఎంసీ పరిధిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. 11 రోజులు ఘనంగా పూజలందుకున్న వినాయకుడు గంగమ్మోడిలోకి తరలి వెళ్తున్నాడు. అంగరంగ వైభవంగా గణపయ్యకు నగరవాసులు వీడ్కోలు పలుకుతున్నారు. ఈ సందర్భంగా హైదరాబాదులో గణేశుడి నిమజ్జనాలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. నిమజ్జనానికి నగరంలో 20 ప్రధాన చెరువులు, 72 కృత్రిమ కొలనులను సిద్ధంగా ఉంచింది. ఆయా చెరువుల వద్ద 134 క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు, హుస్సేన్ సాగర్లో 9 బోట్లు, అత్యవసర పరిస్థితుల కోసం 200 మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు. ఈసారి శోభాయాత్రలు నగర వ్యాప్తంగా సుమారు 303 కిలోమీటర్ల మేర కొనసాగనున్నాయి. రేపు ఉదయం నుంచి బాలాపూర్ గణనాథుడి శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం రేపు మధ్యాహ్నం 1:30 వరకు పూర్తి చేయాలని అధికారులు నిర్ణయించారు. ట్యాంక్ బండ్ వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పరిశీలించారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ప్రాంతాన్ని సందర్శించి ఏర్పాట్లను సమీక్షించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నిమజ్జనం తర్వాత ఏర్పడిన వ్యర్థాల తొలగింపును వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయని జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని శాఖలు సమన్వయంతో శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర క్రేన్స్ ఏర్పాటు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఇమీడియట్ గా డస్ట్ అక్కడ లోపల నీళ్లలో వేసిన తర్వాత తీసే అంశంతో సహా అన్ని రకాలుగా చర్యలు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంది. రేపు నిమజ్జనానికి సంబంధించి ఓపికగా అందరూ సమన్వయంతో అటు ఉత్సవ సమితి ఇటు ప్రభుత్వం తరఫున ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాలు ఘనంగా ముగుస్తా ఉన్నాయి.
అయితే అన్ని ఏర్పాట్లు కూడా చాలా పకడ్బందీగా జిహెచ్ఎంసీ అన్ని డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా జరగడం పూర్తయింది. ఆల్మోస్ట్ 40 స్టాటిక్ క్రేన్స్ కానివ్వండి, ఇక్కడే కాదు all together almost 250 cranes పెట్టడమే కాదు, అన్ని డిపార్ట్మెంట్ మెడికల్ శానిటేషన్ అన్ని కూడా. ఈ రోజు మేము ఆల్మోస్ట్ మీరు ఎన్ని వినాయకులు అయితే వస్తూ ఉన్నాయో మీరు చూస్తున్నారు. అప్పటికప్పుడు కూడా క్లీనింగ్ కూడా మీరు ట్యాంక్ బండ్ లేక్ లో, హుస్సేన్ సాగర్ లో మీరు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు క్లీనింగ్ కూడా కంటిన్యూస్ గా 24/7 క్లీనింగ్ కూడా జరుగుతూనే ఉంది. అయితే ఈ రోజు దానికోసమని మేము జిహెచ్ఎంసీ 15,000 మంది శానిటేషన్ వర్కర్స్ ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
నిమజ్జనాల సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం 30,000 మంది పోలీస్ సిబ్బందిని మోహరించామని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో డీజేలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ప్రజల భద్రత కోసం 13 కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశామన్నారు.
భాగ్యనగర్ ఉత్సవ్ కమిటీ వారు కూడా పూర్తి స్థాయిలో దీనికి వాడొద్దని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ద్వారా ఆరోగ్యం పాడవుతుంది, మనకు చెవిడొచ్చే ప్రమాదం ఉంది, లేకపోతే వైబ్రేషన్స్ వల్ల ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నా, చిన్న పిల్లలు ఉన్నా వారికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. సో అందరు కూడా దీన్ని ఆ యాంగిల్లో, ఆ దృక్పథంతో ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఆరోగ్యం పాడు చేసుకునే అవకాశం లేకుండా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
మరోవైపు గణేష్ నిమజ్జనాల సందర్భంగా హైదరాబాద్ మెట్రో సర్వీస్ వేళలను పొడిగించింది. రేపు అర్ధరాత్రి 1 గంట వరకు సర్వీసులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. దీంతో నిమజ్జనాన్ని చూసేందుకు నగరంలోని వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు మేలు కలగనుంది. Bureau report, Doordarshan news.